నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో కోటి దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాళ్లాయపాలెం శైవపీఠాధిపతి శ్రీ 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 శివస్వామి ముఖ్య అతిథిగా విచ్చేసి అనుగ్రహ భాషణ చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, viswahinduparishad అంతర్జాతీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి యక్కలి రాఘవులు, మున్సిపల్ చైర్మన్ చిల్లంచెర్ల బాలమురళీకృష్ణ, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, హిందూ సంఘాల ప్రతినిధులు గుంటక వనజాక్షి చెన్నారెడ్డి, గుంటక సుబ్బారెడ్డి, గోపాలుని హరిహరరావు, ఇమ్మడిశెట్టి వీరారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటి దీపోత్సవ కార్యక్రమానికి వేలాదిగా మహిళా భక్తులు విచ్చేసి టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా శివస్వామి మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసములో శివనామ స్మరణ, జ్యోతి ప్రజ్వలన చాలా అద్భుతమైన కార్యక్రమాలను తెలియజేశారు. మార్కాపురం పట్టణంలో ఇంతటి గొప్ప కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులను ఆయన అభినందించారు. ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలన సుభిక్షంగా ఉండేందుకు మనందరి యొక్క ఆలోచనలు సక్రమంగా ఉండాలని, మార్కాపురం పట్టణాభివృద్ధిలో మీరందరూ కూడా సహకరించాలని, అందరం కూడా దైవ అనుగ్రహంతో చక్కగా ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో భాగంగా శివస్వామి మంత్రోచ్చారణ నడుమ మహిళలందరూ కూడా కార్తీక దీపాలను వెలిగించారు. కార్యక్రమాలను రత్నాకర్ పర్యవేక్షించారు. కార్యక్రమంలో గోళ్ల అపర్ణ, దేవిచెట్టి చంద్రశేఖర్, పలువురు viswahinduparishad నాయకులు, ఆర్ఎస్ఎస్, హిందూ ధర్మ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కళ్ళు తెరిచారు. యువకుడేమి ఆ వృద్ధులకి బోధించలేదు, ఆ వృద్ధులేమి యువకునేమి అడగలేదు. కానీ వారి మనసులు శాంతించినాయి. అదే దక్షిణామూర్తి వారి అవతార విశేషం. మన ఇంట్లో చిన్నారులు, చిన్నపిల్లలు ఉంటారు కదా, వారు పుట్టినప్పుడు బాల అరిష్ట దోషాలున్నా, చదివింది సరిగ్గా గుర్తు లేకపోతున్నా, చదువు మీద శ్రద్ధ లేకపోతున్నా, రాత్రిపూట ఉలిక్కిపడి నిద్ర లేస్తున్నా, పెద్దలకి పీడకలలు వస్తున్నా, ఈ శ్లోకాన్ని పఠిస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. పఠిద్దామా? ఇటువంటి సంస్కారవంత కార్యక్రమాలు దేనికి అనుకున్నారు? ఇటువంటి అన్నీ నేర్చుకోవటాకే. నమస్కారం ముద్ర చెప్పండి. నేను ఒకసారి చెప్తే రెండుసార్లు చెప్పండి. అందరూ ఇలాగా నడుములు ఇలా పెట్టేశారు, కొంచెం నడుములు ఎత్తండి, కొంచెం నిటారుగా కూర్చోండి. చెప్పండి ఓం ఎందుకంటే ఉండండి, శబ్దోచ్చరణ దేనికి చేయమన్నారనుకున్నారు? కృతయుగము సంకల్పంతోనే తమ పరిష్కారం జరిగాయి. త్రేతాయుగము తపస్సుతో, ద్వాపరయుగము యజ్ఞయాగాదు క్రతువులతో, కలియుగము నామస్మరణతో. భారత విశేషాలు యుగ ధర్మాల ప్రకారం మనకు అందిస్తున్న గొప్ప వరాలు ఇవన్నీ. ఇదే మార్కాపురం పట్టణంలో మన ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు, ఇక మా మార్గదర్శకులు. ఇవాళ ఈ కార్యక్రమానికి ఇక్కడ ఎంతమంది ఉన్నారో దానికి నాలుగింతల క్షేత్రంలో ఉన్నారండి. ఇవాళ ఇక్కడ ఎంతమంది ఉన్నారో నాలుగింతల క్షేత్రంలో ఉంటే వారందరూ వదిలేసి వచ్చారు. ఎందుకు? ధర్మం పిలిచింది. ఏం పిలిచింది?
ధర్మం.
ఆ ధర్మ స్వరూపమే ఎక్కల రాములు గారు. ఒకసారి కరతాళధ్వనులు. ఇవాళ నేను రావటానికి కారణం ఆ మహానుభావాలే. జీవితం మొత్తం ప్రజల కోసం, దేశం కోసం, ధర్మం కోసం, సమాజ శ్రేయస్సు కోసం, హితం కోసం త్యాగదనులుగా మారి వారు భారతదేశం అంతా ఎన్నిసార్లు తిరిగారో, ఎక్కడ పడుకుంటారో, ఎక్కడ భోజనం చేస్తారో లేకపోయినా సరే. కావున నేను కాషాయం ధరించి ఈ స్థాయిలో ఉన్నా కూడా మా పెద్దలు మాకు మార్గదర్శకులు. వారి పిలుపు మేరకే ఈరోజు వచ్చి మీ అందరి దర్శన భాగ్యాన్ని నేను పొందాను.
ఈ కార్తీక మాసం అనేది మనం ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి మాసం. ఈ మాసంలో ఎంతో నియమ నిష్టలతో ఆ భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకునే దానికి మనమందరం ఎన్నో రకాలుగా పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఈ మార్కాపురంలో మనం బాగుండాలి, మనమందరం బాగుండాలి, మన చుట్టూ ఉన్నటువంటి అందరూ కూడా బాగుండాలని జరిపే పూజా కార్యక్రమాల్లో ఆ భగవంతుని ఆశీస్సులు మన అందరికీ వెళ్ళవేళ్ళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ మార్కాపురం అభివృద్ధికి, మన ప్రాంత ప్రజల సుఖ సంతోషాలకు మనమందరం కలిసికట్టుగా ముందుకు పోదామని, దానికి శక్తి వంచన లేకుండా మా సైడు నుంచి మీ సైడ్ నుంచి మీ సహాయ సహకారాలు అర్థిస్తూ కులాలకు మతాలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకునే విషయంలో మనమందరం ఒక తాటిపై ఉండి ఈ మార్కాపురం పురోగతిని చూడాలని మనస్ఫూర్తిగా భగవంతుడు మనకు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you for watching Agni News.